Okay, ఫైనల్గా మనం వచ్చేసి ఇప్పుడు పిఎస్సి విష మాధవ నిలయంలో ఉన్నాము. ఇక గుండుకు చేయించుకొని రెడీ ఊరు ఇద్దరు. ఇక Mammu గాడు వీడు, వీళ్ళకి గుండు చేయించిన తర్వాత నేను చేసుకుంటా. Mammu గుండె అవుతుంది, కానీ గుండె అవుతుంది.
గుండె చేయించుకుంటుంది, చూపిస్తా. వామ్మో!
మమ్మగాడు గుడ్ కాల కొంచెం గిడేవాలే మంచిగా చేయించుకుంది.
అవునా? ఆగో ఈడు చూడు,
అరే
ఏడవలేదా?
గుండు గింత గిడేవాలే మంచిగా చేయించుకుంది.
ఎట్లా చేసింది ఆయన?
ఆమె లేడీ
ఎట్లా చేసింది ఆమె?
ఎట్లా చేసింది, ఇట్లా ఉంగమన్నది, ఇట్లా ఇట్లా అన్నది, కష్టం పోయింది.
అమ్మాయి ఆ మొక్కు తీరింది. ఇక నీ జుట్టు బాధ ఉండదు Mammu.
గుండు నాని కూడా మంచిగా గుండు చేయించు,
Mammu గుండె అయింది, డాడీ గుండె అవుతాడు ఇప్పుడు నాని.
నాని చేయించుకుంటుంది మంచిగా. నేను అమ్మని ఎప్పుడు చూడలే గుండ్ల, ఫస్ట్ టైం ఇప్పుడు చూసి, నాకు తెలిసినప్పటి నుంచి.
అవో ఏమో పోతుందంట, ఏమో అడ్డం వచ్చి. ఇప్పుడు ఈ ఎంటికలన్నీ దేవునికేనా?
దేవునికి అంటే దేవునికి అంటే ఇవన్నీ మళ్ళీ వేలం పాట వేసి అమౌంట్ మొత్తం మళ్ళీ గుడికి వస్తుంది, అమ్మేస్తారా.
ఏడేస్తారు? సౌరం లెక్క.
ఓకే, హాయ్ అందరికీ నమస్తే, welcome to Mammu and family vlogs. అందరు ఎట్లూరు? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు డే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. ఇంకా దర్శనం అయితే అయిపోయింది నిన్న నైట్. మా వాళ్ళకి దర్శనం అయిపోయే వరకు టెన్ థర్టీ అయిందా?
Ten thirty
ten thirty అయిపోయింది. మాకేమో మేము ఫోర్ ఓ క్లాక్కి దర్శనం లైన్లోకి వెళ్ళినాం. ఫైవ్ ఓ క్లాక్ వరకు రిటర్న్ వచ్చేసినాం. వన్ అవర్లో అయిపోయింది ఈ సుపతంలో. అంటే
వన్ అవర్ ఏడా? One and half hour.
One and half hour ఏడైంది, వన్ అవరే.
మనము త్రీ థర్టీకి వెళ్ళినామా?
అవును,
ఆడికి వెళ్ళి వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అయింది.
ఆడికి లోపలికి పోయారు ఫోర్ థర్టీ కాలేగా, క్వార్టర్ టు ఫోర్కో ఏమో లోపలికి ఎంట్రీ అయినాం. పేపర్స్ అంటే చిన్నోని ఆధార్ కార్డు, చిన్నోంది కాదు చిన్న ఆధార్ కార్డు ప్లస్ అన్ని బర్త్ సర్టిఫికేట్, అదే హాస్పిటల్ బర్త్ సర్టిఫికేట్ అవన్నీ మా ఆధార్ కార్డ్స్ అన్నీ చూపించేసి లోపలికి వెళ్ళే వరకు ఎగ్జాక్ట్లీ ఫోర్ అయింది.
కానీ అన్
నేను వాచ్ చూసినా కదా.
కానీ ఉంది నీ జుట్టు, ఇగో ఈమె జుట్టు ఇగో.
అయితే మాకు నిన్న ఒకటి బ్యాడ్ ఏంటంటే నిన్న రూమ్ దొరకలేదు. జర టైర్డ్ అయిపోయినాం. లాకర్స్ రూమ్లో అలా ఉండి మా వాళ్ళు దర్శనం పోడు వీళ్ళన్న, మేమిద్దరమే ఉన్నాం, చిన్నోళ్ళు ఇద్దరిని చెరొకరు హ్యాండిల్ చేయాలి. అట్లా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినాం.
మళ్ళా ఇంకొకటి ఏంటంటే బావా, వాళ్ళు ఏమన్నారు, సుపుర్త ఏది దర్శనం సుప్పతాం అని చెప్పినారు, కానీ మీరు మాత్రము వీకెండ్స్లో అస్సలు రాకూడదు.
మళ్ళీ నేను సుపథం
ఏమంట
అంటే సుపథం అని చెప్పిర్రు, అంటే కంపార్ట్మెంటల్ వేయలేదు, పంపించడం తొందరనే పంపించేసారు. ఒక దగ్గరికి పోయిన తర్వాత అందరినీ కంబైన్డ్గా జాయిన్ చేసారు, అక్కడ ఎక్కువ అయిపోయింది రష్.
అదే వీకెండ్లో వస్తే అయితే ప్రాబ్లం అవుతుంది, నార్మల్ డేస్లో రావాలి పిల్లల్ని ఎత్తుకొని.
వీకెండ్లో జర మనకి ఏమైంది చెప్పాలా, మొన్నటి వరకు ఖాళీ ఉండే, సడన్గా ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చే వరకు అందరూ ఒకటేసారి వచ్చి పడేసారు.
అమ్మో చిన్నోడిని అయితే గుద్దిరమ్మ,
నా మస్తు అంటే మస్తు సతాయించారు నాకు అసలు ఘోరం. ఇంక నిన్న అసలు
అసలు ఈయనకి నిద్ర లేదు పాపము. కానీ మా అమ్మ గ్రేట్ సిక్స్ హండ్రెడ్ మెట్లు ఎక్కింది, సిక్స్ హండ్రెడ్ మెట్లు ఎక్కింది.
సిక్స్ హండ్రెడ్ మెట్లు ఎక్కింది, ఇంత ఏడవలేదు.
మళ్ళా గుండె చేపించుకుంటప్పుడు ఇంత ఏడవలేదు. మేమైతే ఇంటికాడ నుంచి అనుకున్నాం అమ్మో ఎంత ఏడుస్తుందో అనుకున్నాము, కానీ ఆ దేవుడే చేపించుకున్నట్టు అయిపోయింది.
ఇంకా మొత్తానికి మళ్ళీ ఈరోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుంది, అక్కడ పోయేసి నార్మల్గా రూమ్ తీసుకోవచ్చు లైన్లో నిలబడి. ఒక వన్ అవర్ నిలబడితే ఇప్పుడు వచ్చేసింది మనకి రూము.
కానీ బాగున్నాయి బాబా రూమ్స్ అయితే సూపర్ ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అక్కడ నుంచి లేచి లగేజ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా బుజ్జి మా అత్తమ్మ వాళ్ళు మమ్మీ వీళ్ళందరూ ఇంకా ఫ్రెష్ అప్ కావాలి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ ఒక సిక్స్ అంటే విజిట్ ప్లేసెస్ టెంపుల్స్ ప్లస్ ఒకటి పాపనాశిని, పాత అది ఆకాశగంగా, గుండు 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 గుండున్నర, గుండుని చూసే రెండున్నర.
ఏమైంది ఇక ఈమె జుట్టు చూస్తారా ఇంకా <laughs> గుండు బస్. కానీ బాగుంది. కాకపోతే పిల్లలు పెద్దగా అయినాక వస్తేనే బెటర్, నే నా ఒపీనియన్ అయితే.
జర చిన్నపిల్లలు ఉంటే ఏడైనా ఇబ్బంది ఉంటుంది, ఇంకా కామన్ కాదు.
లేకపోతే త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకోవాలి.
ఎందుకంటే త్రీ హండ్రెడ్ అయినా నీకు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పడుతుంది, త్రీ అవర్స్ పడుతుంది కంపల్సరీ. నువ్వు ఏ లైన్లో పోతే లాస్ట్కి గుడి దగ్గర పోయేటప్పుడు అందరినీ కంబైన్ చేసి పంపిస్తారు ఆడికి.
అట్లా అంటలే బావా, ఇంత చిన్న పిల్లల్ని స్టెప్స్ ఎక్కలేము అనుకుంటే త్రీ హండ్రెడ్ టికెట్స్ తీసుకొని రావాలి. ఇంకో ఇప్పుడు ఈమె టూ ఇయర్స్ ఉంది, అలా పంపించారు మనల్ని. ఇప్పుడు చిన్నోడు త్రీ మంత్స్ ఉండు కాబట్టి వన్ ఇయర్ బిలో కాబట్టి పంపించారు.
అవును,
ఇప్పుడు ఇలాంటి పిల్లల్ని ఎత్తుకొని ఆ లైన్లో పోవాలంటే ఇక తేలుతాం. ఇక
అంటే స్టెప్స్ ఎక్కువ వస్తేనే కానీ మనకి పుణ్యము. డైరెక్ట్ బస్ ఎక్కి కొండపైకి వచ్చి నువ్వు దేవుని చూస్తే ఏం లాభం?
నేను స్టెప్స్ అంటలేను బావా, స్టెప్స్ అంటలేను, క్యూలా లైన్లా నువ్వు ఫ్రీ దర్శనంలో నువ్వు పోతావా?
క్యూలా అవును,
ఆ ఆ రూమ్లో
ఫ్రీ ఫ్రీ దర్శనం అయితే ఈ దర్శనంకే చచ్చిపోతున్నాం, ఇంకా ఫ్రీ దర్శనం అయితే ఇంకా ఘోరం.
ఏయ్
మినిమం ఒక పద్దెనిమిది గంటలు, పద్దెనిమిది గంటలు మినిమం పద్దెనిమిది గంటలు పడుతుంది ఈ ఇంత క్రౌడ్ ఉంటే.
ఆ రూమ్లో పడేస్తారు. బాగా బాగా వీడియో
కంపార్ట్మెంట్లలో వేసేస్తే ఖతం అయిపోతుంది. అయ్యో ఇదే room, fifty rupees, only fifty rupees. బాగుంది రూమ్ మంచిగా. ఈ రూమ్ కనుక నిన్న దొరుకుంటే మనం అంత టైర్డ్. ఇగో బట్టలు మొత్తము ఒక బ్యాగ్ నిండు నుండే పచ్చి బట్టలు. ఇక రూమ్ దొరికే వరకు మా అత్తమ్మ వాళ్ళు చూసేసి మొత్తం అన్నీ ఎండేసారు ఒక బ్యాగ్ బట్టలు. ప్రతి ఒక్కరు అట్నే ఎండేసుకుంటారు ఇగో బిల్డింగ్ల పైన. ఈ అందరిది ఇదే ప్రాబ్లం ఉంటుంది. టూర్లు పోయినామంటే ఆ బట్టలన్నీ పచ్చిగా ఉండి అవి స్మెల్ వచ్చుడు ఈ పెద్ద ఇబ్బంది కాదు.
సరే నడుస్తే అయిపోతుంది.
అది ఊపిన కొద్దీ నీళ్ళు వస్తాయి.
పోదాం పోయి చూద్దాం ఫస్ట్.
అది ఎంత ఊపుతో అంత నీళ్ళు.
ఇంకో బస్కి అయితే బస్సు పోదాం, లేకపోతే ఆడికెక్కి ఒకటి ఆకి వెహికల్ అయినా తీసుకొని పోదాం. నాడు అన్నీ అయితే పట్టుకోరుగా మొత్తం.
ఇక అన్నీ లేవు చిన్నవాడిని.
ఆ చిన్నోనికి ఏం మర్చిపోలేగా.
ఇంకా కొండల మీద మస్తు
బుజ్జి పుట్టోనికి ఎండ కొడుతుందా?
అదే కొండ మీద కుల్లగట్టినారు, మంచిగా ఉంది.
ఈరోజు రూమ్ మంచిగా ఉంది, మనశ్శాంతిగా అనిపించింది.
తిన్నా
నేను ఎంత టైర్డ్ అయినామో ఈరోజు అంత మనశ్శాంతిగా ఉంది.
ఇగో కొత్త డ్రెస్ వేసుకుంది.
తిని కానీ కొత్త డ్రెస్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం అన్నప్రసాదన కేంద్రం ఇటు సైడ్, ఇంకా ఇటు సైడ్ వెళ్ళాలి. ఇక మా వాళ్ళు మొత్తం నడుచుకుంటూ వస్తారు మెల్లమెల్ల మెల్లమెల్ల. నామాల పార్క్ మంచిగా ఉంది పార్క్, పెద్ద రెండు నామాలు పెట్టారు. ఈ లొకేషన్ బాగుంది. ఇక్కడ వెళ్ళేవాడు అందరు సీరియల్ కదా. ఇవన్నీ పురవీధులు. బ్రహ్మోత్సవాలు అయినప్పుడు ఇవన్నీ ఫుల్ అయిపోతాయి. అక్కడ నుంచి స్వామివారిని ఊరేగింపు చేస్తారు రథాల పైన. అక్కడ కోనేరు ఉంటుంది, కోనేరులోనేమో హంస హంస వాహనం పైన. ఇగో ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్. అమ్మ బుజ్జి, ఇంకో ఇది కోనేరు దేవుంది. మనం నిన్న సాయంత్రం చూసినాంగా.
శివు
ఇంకో ఇళ్ళనే అప్పుడు బ్రహ్మోత్సవాలు అప్పుడు హంసది అది ఉంటుంది ఆ వాహనం, దీంట్లో దీంట్లో చేస్తారు అది ఉత్సవం దేవుంది.
దేవుడికి తిరుగుతుంది అలా.
ఇగో అటు స్నానాలు చేస్తారు చూసినా, మొన్నటి వరకు ఇలా చేయనీయలే, ఇప్పుడు రీసెంట్గానే స్టార్ట్ చేసిరంట.
అది పడవ
మంచిగా ఉంది కోనేరు.
ఫ్రెష్ ఉన్నాయి కదా.
స్వామివారి రథం, పెద్ద రథం.
అదేంది బాబా
ఇవే పురవీధులు. ఇవి మొత్తం స్వామివారు ఊరేగుతారు. ఏంటిది
బండి
అవి రిపేర్ చేస్తున్నట్టు లైట్స్ కూడా అన్ని. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయిపోతాయి ఐదు తారీఖు నుంచి వెళ్ళి.
బాగుంది కదా.
ఇక్కడికి నుంచి ఇవన్నీ మంచిగా ఉన్నాయి. వరాహస్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి తిననీకి వెంగిమాంబలకి వెళ్ళిపోవాలి. తరిగొండ వెంగి వెంగిమాంబ. అక్కడ లంచ్ చేసేసి మనం అవి ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా మన వాళ్ళ మెల్లగా నడుచుకుంటూ వస్తారు, డల్ అయిపోయారు మళ్ళా.
ఆరు
ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఈ ఆర్ట్ బాగుంటుంది, నాకు వచ్చినప్పుడల్లా మస్తు నచ్చుతుంది ఈ ఆర్ట్, బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ, ఇది బాగుంటుంది.
Mammu ఏం చేస్తున్నావు? చినిపోతుంది, ఆకు చినిపోతుంది.
పేపర్తో ఆడుతున్నాడు.
ఇది మా టిన్నుగానే తీసుకున్నాము. ఓకే, మొత్తం షాపింగ్ అయితే అయిపోయింది. బుజ్జి నువ్వేం తీసుకున్నావు?
నేను ఇగో
గాజులు, బ్యాంగిల్స్.
మా భువానికి క్యాప్.
మమ్ము గానికి క్యాప్.
ఆ ఎన్ని తీసుకున్నా వేస్ట్, మనుషులతోటే ఉంటది ఆమె, మనతోటి ఆ బొమ్మలతోటి ఉండదు ఆమె.
మళ్ళీ టిన్నుగానికి ఇంకో ఇదొకటి, ఇంకొకటి తొట్టెలకు కట్టేది, డ్రర్ అని తిరిగేది అది.
అవో ఒకటి గిరిక, అది మంచి, అది మా అమ్మ ఆడుకుంటుంది.
దా దా నడురి, మనకు రూమ్ టైం అవుతుంది.
ದೊಡ್ಡದು ಬಾಗ್ಲಿಗೆ ಹಾಕ ತಗೊಂಡಿನಿ. ಅದೇ ಇರ್ಲ, ಮತ್ತೆ ಅದು ಮಗ್ಗಿ.
అమ్మా రూమ్కి టైం అవుతుంది, నడురే. మళ్ళీ ఏం తీసుకుంటుంది? మళ్ళీ ఏం తీసుకున్నాడు?
ఇగో ఏది
ఇప్పుదాం, ఆడికి పోయినాక ఇప్పుతుంది. దమ్ము వస్తుందా?
ఫైనల్ గానైతే రూమ్ దగ్గరికి వచ్చేసినాము. సుక్కలు కనిపించినాయి తిరుపతి.
అక్కడ అది మా రూము.
వాడ అత్తమ్మ ఉంది, మా అమ్మ ఉంది.
మా ముద్దు. ఇంకా మీకు చెక్అవుట్ చేసే టైం అయిపోయింది.
నాకైతే
అంటే మాకు రూము టెన్, రేపు టెన్ వరకు ఉంది.
ఇట్రా
రేపు రేపు టెన్ వరకు ఉంది, కానీ ట్రైన్ వచ్చేసి ఈరోజు సెవెన్కి ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది.
ఏయ్ ఆగు.
ఇంకా కిందికి వెళ్ళే వరకు అదే టైం అవుతుంది.
ఇగో మా అమ్మ.
ఇక ఒకసారి రూమ్ చెక్అవుట్ చేసేసి మన లగేజ్ అని తీసుకొని మనకు బస్ స్టాప్ పక్కనే వచ్చింది రూము, వెళ్ళిపోదాం ఇంకా.
యాక్చువల్లీ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాకు ఈ పిల్లలతోటి అంత టైం సరిపోలేదు. ఇక పాపనాశి ఆకాశగంగా అవేం చూడలేదు.
ఇంకా అక్కడికి ఆకాశగంగా అవన్నీ పోదాం అనుకున్నాము, అసలు ఏం సెట్ కాలే.
ఎందుకు పోతప్పుడు ఇప్పుతా, ఆగో
ఉప్పు అని వస్తుందంట.
ఆ పోతప్పుడు దా బాబా రూమ్లోకి పోదాం.
ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్, మొత్తం తిరుపతి మొత్తం ప్యాక్ అయిపోయింది. రైల్వే స్టేషన్లో ఏడ చూసినా జనాలే, మొత్తం జనాలే. ఈడ కనుక బుకింగ్ లేక వస్తే మాత్రం దూల అంటే దూల తీరిపోతుంది. ఇప్పుడు మొత్తం వచ్చిన ప్రతి ట్రైన్ ముట్టడిస్తూనే ఊరు. అబ్బా మనకు వచ్చేసి ట్రైన్ ఇప్పుడు సెవెన్ ట్వంటీకి ఉండే యాక్చువల్గా, అది డిలే అయ్యి ఎయిట్ ఓ క్లాక్కి తిరుపతి వస్తుంది. ఇంక అప్పటి వరకు ఇగో మా వాళ్ళు ఇప్పుడే వచ్చేసి జర రెస్ట్ అయ్యి ఇక థమ్స్అప్లు చిన్నగా ఇక కూల్ డ్రింక్స్ ఒకటి ఒకటి అన్నీ కాని చేస్తారు. ఇగో శివగాడు మంచిగా సమోసా గట్టిగా మెక్కుతుండు. తినరా శివు, మళ్ళీ పొద్దుగాల వరకు ఏం దొరకదు ఇక.
ఓకే, ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అవుతుంది. మనకి సెవెన్ ట్వంటీకి ఉండే ట్రైన్ వన్ అవర్ డిలే ఉంది. ఇంకా మన వాళ్ళకి అప్పుడు సెకండ్ క్యాబిన్లో ఉండే, ఇక్కడ డోర్ నుంచి వెళ్ళి సెకండ్ క్యాబిన్లో ఉండే, ఇప్పుడు థర్డ్ క్యాబిన్లో వచ్చినాయి. సేమ్ పర్ఫెక్ట్ పోతేప్పుడు ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి. ఇక ఎక్కేసి మన వాళ్ళు ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇక పోయి మంచిగా వండుకుంటే రేపు నైన్ ఓ క్లాక్కి మనకు టెన్ ఓ క్లాక్కి దించేస్తుంది. ఇక టెన్ వరకు అంటే మన వాళ్ళు సెవెన్ ఎయిట్ నిమ్మలంగా వండుకోవచ్చు. కానీ ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్. ఈ ఫోర్ హాలిడేస్ వచ్చేసి మొత్తం పొట్టు పొట్టు అయ్యారు అందరు. ఈ బుకింగ్ లేకపోతే ఘోరంగా ఉంటుంది. ఇంకా జనరల్ అయితే ఒక్కోరు ఇట్లా గొబ్బు కూడా ఎక్కుతారు అక్కడ పోయి చూస్తే. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నా. ఇక ఇక తిరుపతి ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోతే కంప్లీటెడ్. ఇంకా సేఫ్గా అయితే ఇంటికి వెళ్ళాలి. ఓం నమో వెంకటేశాయ, మమ్మల్ని అందరినీ సేఫ్గా ఇంటికి చేర్చు. Mammu ఏమాట అది?
చెమ్మ చెక్క.
చెమ్ము చిక్కన ఎట్లా ఆడతారు చూపి
నువ్వు ఇట్లా Mammu చెప్పు డాడీ.
చూపి చూపి.
ఇట్లా కొట్టు. ఇట్లా పోయంగా
ఇద్దరం ఆడుతున్నా.
ఆరగింపంగా
ఇగో చెయ్యి ఇచ్చిన
ఆరగింపంగా.
ఇంకో.